Hi, hello, నమస్తే, welcome to Manam T V. Chandrababu Naidu garu thirty years క్రితం ఏ ఇజం లేదు, ఓన్లీ టూరిజమే అనే వ్యాఖ్యల్ని అప్పట్లో కమ్యూనిస్టులు విమర్శించారు. కానీ ఇప్పుడు ఆయన స్టేట్మెంట్ ని అర్థం చేసుకున్నారని ఆయన నిన్న కలెక్టర్స్ మీటింగ్ లో చెప్పారు. అయితే దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. నిన్న జరిగిన కలెక్టర్స్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ తో చెప్పారు, టూ కమ్యూనిస్టులు అర్థం చేసుకున్నారు, ఏ ఇజము లేదు టూరిజమే అన్న విషయాన్ని ఇప్పుడు అర్థం చేసుకున్నారు అని అయితే అన్నారు. దీని గురించి ఏమంటారు?
వాస్తవంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించిన అంశం nineteen ninety nine assembly parliament ఎన్నికల ప్రచార సందర్భంగా వారు ఖమ్మం జిల్లాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా అక్కడ ఖమ్మం జిల్లా అనగానే సహజంగా మనకి కమ్యూనిస్టుల కిల్లా అని చెప్పని మనం మొదటి నుంచి చెప్పుకుంటాం. అటువంటి ఖమ్మం జిల్లాలో ఎన్నికల ప్రచార సందర్భంగా ఆ రోజు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిపి పోటీ చేస్తున్న నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీలు తనని విమర్శిస్తున్న నేపథ్యంలో రాజకీయంగా కమ్యూనిస్టుల మీద చేసిన వ్యాఖ్య అది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిజం లేదు, కనుమరుగవుతూ ఉంది. ఇప్పుడు అంటే ఇప్పుడు మారుతున్న ప్రపంచ పరిణామ క్రమంలో కమ్యూనిజం అనే దానికి ఇక స్కోపే లేదు. అలాగే మన దేశంలో కూడా ఇక కమ్యూనిజం లేదు, ఏయిజం లేదు, ఇక రాబోయే రోజులు మొత్తం కూడా టూరిజానికే ప్రాధాన్యత అని చెప్పని ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సహజంగానే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంతకు ముందు వరకు తమతో కలిసిమెలిసి నడిచిన మిత్రపక్షం ఈరోజు ఆయన భారతీయ జనతా పార్టీతోటి కలిసి వెళ్ళాలి అని చెప్పని ఆయన ఒక రాజకీయపరమైన నిర్ణయం తీసుకున్న కారణంగా తమను టార్గెట్ చేయటానికి తమని టార్గెట్ చేయటాన్ని సహించలేని కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కమ్యూనిజం లేదు అంటావా నువ్వు అని చెప్పని ఆయన మీద మాటలతో విరుచుకుపడ్డారు. కొన్నాళ్ల పాటు తెలుగుదేశం పార్టీకి కమ్యూనిస్ట్ పార్టీలకి మధ్య ఒక రకమైన ప్రచ్ఛన్న పోరాటమే నడిచింది. అయితే ఆ ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా చాలా దారుణమైన ఓటమి ఎదుర్కొన్నాయి. సిపిఐ పార్టీకి అయితే ఒక స్థానం కూడా దక్కలేదు, సిపిఎం పార్టీకి రెండే స్థానాలు దక్కినాయి. అంటే రెండు వందల తొంభై నాలుగు స్థానాలు ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో మాట్లాడుకుంటున్నాం మనం. చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ ప్రచారం కమ్యూనిస్ట్ పార్టీలకు చాలా ప్రతికూలంగా పరిణమించింది. ఆ తర్వాత రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎంచుకున్న ఆర్థిక విధానాల్ని కమ్యూనిస్టులు చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకున్న అప్పు, ఆయన ఎంచుకున్న ఆర్థిక సంస్కరణలు, పాలనా సంస్కరణలు, ముఖ్యంగా విద్యుత్ రంగ సంస్కరణల్ని కమ్యూనిస్ట్ పార్టీలు చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించారు. తొంభై తొమ్మిది తర్వాత సిఎల్పి లీడర్గా ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయనతోటి కలిసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కమ్యూనిస్టులు, టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిపి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా కూటమిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఓటమి చెందింది కూడా వాస్తవం. అంటే ఒక రకమైన ప్రచ్ఛన్న పోరాటం తెలుగుదేశం కమ్యూనిస్ట్ పార్టీల మధ్య నడిచింది ఆ రోజు. తిరిగి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం, కమ్యూనిస్టులు, టీఆర్ఎస్ పార్టీ కలిపి కూటమిగా పోటీ చేసినా కూడా తర్వాత క్రమంలో రెండు వేల పద్నాలుగు నాటికి మళ్ళీ తిరిగి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలిపి పోటీ చేసిన నేపథ్యంలో కమ్యూనిస్టులతోటి భావజాలపరమైన సాన్నిహిత్యం ఆనాటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అంటే కొంచెం మర్యాదపూర్వక సంబంధాలు కొనసాగినాయి తప్ప రాజకీయంగా ఇక మళ్ళీ పొత్తులు పోటీ అనేది కలిసి పోటీ చేయడం అనేది ఇక జరగల. ఇటువంటి నేపథ్యంలోనే నిన్న తెలంగాణ అసెంబ్లీలో కూనంనేని సాంబశివరావు గారు సిపిఐ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు వారు తెలంగాణ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆ సమావేశాల్లో ప్రసంగిస్తూ ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏ ఇజం లేదు, ఇక రాబోయేదంతా టూరిజమే అని చెప్పని చేసిన వ్యాఖ్య పట్ల, అది కమ్యూనిస్ట్ పార్టీని లక్ష్యంగా చేసుకున్న వ్యాఖ్య పట్ల మేమందరం కూడా ఆగ్రహవేశాలు వ్యక్తం చేసాం. చంద్రబాబు నాయుడు గారి మీద విరుచుకుపడ్డాం, విమర్శించాం. కానీ ఇవాళ వాస్తవ పరిస్థితి చూస్తుంటే నిజంగానే అతి తక్కువ పెట్టుబడితో ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలిగేది టూరిజం, ప్రభుత్వానికి కూడా ఆదాయ వనరులు కల్పించగలిగేది టూరిజం. కాబట్టి టూరిజం ప్రమోషన్ మీద దృష్టి పెట్టడం తప్పు కాదు. ఎప్పుడో రెండున్నర దశాబ్దాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించిన అంశాన్నే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక కమ్యూనిస్టు నాయకుడిగా నేను కూడా ప్రస్తావిస్తున్నా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి, ఇవాళ సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యుడు ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ప్రస్తావించిన అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ప్రస్తావించారు. రాబోయేది టూరిజానికి ఉన్న ప్రాస్పెక్ట్స్ గురించి, దాని ద్వారా దక్కే ఎంప్లాయ్మెంట్ గురించి, దాని ద్వారా జనరేట్ అయ్యే వెల్త్ గురించి వారు ఏ రోజో ప్రెడిక్ట్ చేయడం జరిగింది, ప్రజలకి ఆ సందేశం ఇవ్వడం జరిగింది, పాలకుడిగా ఆ విధానాలను ఎంచుకోవడం జరిగింది. మనకి ఈ మధ్యకాలంలో వెంకయ్యనాయుడు గారు చాలా సందర్భాల్లో వారు ఉపరాష్ట్రపతిగా ఉన్న సందర్భంలో కానీ అంతకుముందు కేంద్ర మంత్రిగా పనిచేసిన సందర్భంలో కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఏదైనా వేదిక పంచుకున్న సందర్భంలో ఆయన పదే పదే ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉండేవారు. What Chandrababu thinks today, nation realizes after a decade.
చంద్రబాబు ఇవాళ ఏం ఆలోచిస్తాడో దాన్ని దేశం అర్థం చేసుకోవటానికి, అనుసరించడానికి ఒక దశాబ్ద కాలం పట్టుద్ది అని చెప్పని. తాను కేంద్ర మంత్రిగా కొనసాగుతున్న సందర్భంలో కూడా కేంద్ర ప్రభుత్వంలో ఏ గ్రాంట్స్ ఉన్నాయి, ఏమి శాంక్షన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది అనేది చంద్రబాబు నాయుడు గారు చాలా వేగంగా స్పందించేవారు. ఆ విధమైన లౌక్యం ప్రదర్శించగలిగిన పక్షంలో ఖచ్చితంగా ఆ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి పాలకుడు ఆ రాష్ట్రానికి ఒక ఎసెట్ అని చెప్పని ఆయన ప్రస్తావిస్తూ ఉండేవారు. ఇది ఈ ఒక్క అంశంలోనే కాదు, చంద్రబాబు నాయుడు గారితో తీవ్రంగా విభేదించిన విద్యుత్ సంస్కరణ విషయంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఆ రోజున ఆయన ప్రపంచ బ్యాంకు జీతగాడు అని చెప్పని ఆయన వ్యక్తిత్వాన్ని పాల్పడ్డారు. అంటే ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకొని విద్యుత్ రంగ సంస్కరణలకి ఆద్యుడిగా ఆయన నిలిచిన సందర్భంలో చాలా తీవ్రంగా విమర్శించారు, ఉద్యమించారు. కానీ మరి తర్వాత వచ్చిన అన్ని ప్రభుత్వాలు అదే విధానాన్ని కొనసాగించినాయి కదా. ఇవాళ ఆ రోజు ఆయన ఏం చేశారు? విద్యుత్తు ఏపీఎస్సిబిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డుగా ఉన్న విద్యుత్ వ్యవస్థని ఆయన ఏపీ జెన్కో, ట్రాన్స్కో, డిస్కమ్ అని చెప్పని మూడు విభాగాలుగా విభజించారు. ఎందుకనంటే విద్యుత్తు తయారీ, విద్యుత్తు సరఫరా, విద్యుత్తు పంపిణీ, అలాగే రెవెన్యూ, వీటిని అన్నిటిని కూడా ఒకే ఏపీఎస్సిబిగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డుగా పర్యవేక్షిస్తున్న సందర్భంలో అకౌంటబిలిటీ ఎవరికి ఉండటంలా ట్రాన్స్మిషన్ లాసెస్ చాలా విపరీతంగా నమోదవుతూ ఉన్నాయి. విద్యుత్తు సంస్థలు ఉత్పత్తి చేస్తున్నాయి, ప్రజలకి సరఫరా చేస్తున్నాయి, ప్రజల నుంచి బిల్లులు వసూలు చేస్తున్నా కూడా తీవ్ర నష్టాల్లో సంక్షోభంలో కూరుకుపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో విద్యుత్ ఉత్పత్తి పెరగాలి, మెరుగైన సరఫరా వ్యవస్థ ఉండాలి, ట్రాన్స్మిషన్ లాసెస్ను కట్టడి చేయాలి, అలాగే విద్యుత్తు నష్టాలను కూడా అధిగమించాలి విద్యుత్ సంస్థలను. అంటే ఆ సంస్కరణలకి బీజం పడి తీరాలి అని చెప్పని ఆయన రియలైజ్ అయ్యారు. కాబట్టి ఆనాటి ప్రతిపక్షాల విమర్శలను కూడా లెక్క చేయకుండా ఆయన సంస్కరణ అమలుపరిచారు. అంటే ఒక వాస్తవాన్ని గుర్తెరగాలి మనం ఇక్కడ. ట్రాన్స్మిషన్ లాసెస్ని కట్టడి చేయడం కోసమైనా ట్రాన్స్ఫార్మర్ లెవెల్ వరకు మీటర్లు ఫిక్స్ చేశారు. అంటే ఒక ట్రాన్స్ఫార్మర్కి ఎంత కరెంట్ వస్తూ ఉంది, ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఎంత కరెంటు డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంది, అలాగే ఆ డిస్ట్రిబ్యూట్ అయిన కరెంటు ఎన్ని కనెక్షన్స్కి సరఫరా అవుతూ ఉంది, ఆ కనెక్షన్స్ నుంచి ఎంత రీడింగ్ నమోదవుతూ ఉంది, ఎంత బిల్లింగ్ అవుతూ ఉంది, దాని ద్వారా ఏమవుద్ది, ఒక ట్రాన్స్ఫార్మర్ లెవెల్లో ఏదైనా విద్యుత్ విద్యుత్ చౌర్యం జరుగుతూ ఉందా, దాన్ని ఆ అకౌంటబిలిటీ ఫిక్స్ చేయగలిగే జరిగింది. దాన్ని ఐడెంటిఫై చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఒక ట్రాన్స్ఫార్మర్కు వంద యూనిట్లు వచ్చింది, అది పది కనెక్షన్స్కి వెళ్ళింది. ఆ పది కనెక్షన్స్ నుంచి కూడా మళ్ళీ తిరిగి వంద యూనిట్లు అంటే రీడింగ్ నమోదు కావాలి కదా, ఎనభై యూనిట్లే నమోదు అవుతోంది.
అవును,
ఒక ఇరవై యూనిట్లు మధ్యలో ఎవరో కాజేస్తున్నట్టుగా నిర్ధారణ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. పది కనెక్షన్స్లో ఎవరు ఆ దొంగతనానికి పాల్పడుతున్నారు అనేది ఐడెంటిఫై చేయడం ఈజీ. ఆ అకౌంటబిలిటీ ఫిక్స్ చేశారు ఆయన. దానికి తగిన మెరుగైన ట్రాన్స్మిషన్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. కానీ ఆ రోజున ఈయన విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ఉన్నాడు, ఈయన ప్రపంచ బ్యాంకు జీతగాడు, ప్రపంచ బ్యాంకు కండిషన్స్ని ప్రజల మీద బలవంతాన్ని ఇంపోజ్ చేస్తున్నాడు అని చెప్పని ఉద్యమాలు చేశారు. చివరికి అది కాల్పుల వరకు దారితీసింది. బషీర్బాగ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విద్యుత్తు ఛార్జీలకు వ్యతిరేకంగా ఉద్యమించిన ఉద్యమకారుల మీద కాల్పులు జరిపింది అనేది ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు నిందలు ఎదుర్కొంటా ఉన్నారు. కానీ ఆ రోజు ఆయన తీసుకున్న సంస్కరణ ఫలాలు ఆనాటి నుంచి ఈనాటికి, ఈ తర్వాత వచ్చిన అన్ని సక్సెసివ్ ప్రభుత్వాలు కూడా అదే సంస్కరణలు కొనసాగించాయి అని అంటే ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాలు సహేతుకమైనవి అని చెప్పని అర్థమైంది. అలాగే ఆ రోజుల్లో ఆయన IT and IT ఎనేబుల్డ్కి ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పని నాటి ప్రతిపక్షాలు కంప్యూటర్లకి ఇంతటి ప్రాధాన్యత ఇవ్వడం ఏంటి, కంప్యూటర్లు కూడి పెడతాయా అన్నారు. ఆ తర్వాత ఏ ప్రతిపక్ష నాయకుడి కుటుంబంలో అయినా సరే పిల్లలు కంప్యూటరైజ్ కంప్యూటరైజ్డ్ ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇవ్వకుండా వాళ్ళ పిల్లల్ని నిరోధించగలిగారా? ఇవాళ పాలనలో డిజిటలైజేషన్ ఎంత ప్రాధాన్యత సంతరించుకుందనేది కళ్ళ ముందు అర్థమవుతా ఉంది కదా. కాబట్టి ఏంటంటే ఇదే అంశాలు చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రస్తావించి ఉండేవాళ్ళు. ఇదే అంశాన్ని నిన్న కలెక్టర్ల సమావేశంలో కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. నేను ఆ రోజు ఇచ్చిన స్టేట్మెంట్ని ముప్పై సంవత్సరాల తర్వాత ఇవాళ అదే కమ్యూనిస్టులు ఎండార్స్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు నేను మీకు ఏ మార్గనిర్దేశం అయితే చేస్తా ఉన్నానో దీన్ని మీరు రియలైజ్ అవడానికి మీరు ఇంకొక ముప్పై సంవత్సరాల టైం తీసుకోకండి, మీరు వేగంగా స్పందించండి. నేను మీకు ఏ విధంగా గైడెన్స్ ఇస్తా ఉన్నానో దాన్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంటేషన్కి మీరు ప్రయత్నం చేయండి అని చెప్పని కలెక్టర్లను మోటివేట్ చేయడానికి ఆయన చెప్పారు ఇదంతా కూడా. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏ విధానాలు ఎంచుకున్నారు, ఆ విధానాలు సత్ఫలితాలు ఇచ్చినాయా లేవా, ఆ సత్ సత్ఫలితాలు ఇచ్చినావా ప్రతికూల ఫలితాలు ఇచ్చినాయా అనేది కొన్ని దశాబ్దాల పాటు చాలా విస్తృతంగా చర్చ జరిగింది. కార్పొరేట్ సర్కిల్స్లో ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు ఏంటి, అదే సందర్భంలో చదువుకొని ఉపాధి పొందాలి అనుకుంటున్న యువతకి ఆయన మీద ఎటువంటి అంచనాలు ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా విస్తృతంగా చర్చ జరిగిన అంశాలే. కాకుండా ఏంటంటే ఇవాళ ఒక కమ్యూనిస్టు ఎమ్మెల్యే నుంచి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ రోజు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని ఎండార్స్ చేస్తూ దానికి సమర్థిస్తూ ప్రభుత్వానికి అదే విధమైన సూచన ఒక కమ్యూనిస్ట్ ఎమ్మెల్యే నుంచి రావడం అనేది నూటికి నూరు రూపాయలు ఆహ్వానించదగ్గ పరిణామం.
Thank you sir.